మామిడికాయ ఒరుగులు చేసేసాను. చూపించాను కదా లాస్ట్ వీక్ చెప్పాను. ఇది చాలా యూజ్ అవుతుందండి మనకి. 1 ఇయర్ పాటు చక్కగా ఫ్రిడ్జ్లో లేకుండా ఇంట్లోనే ఏదైనా 8 కంటలు పెట్టేసుకున్నాం అనుకో 1 ఇయర్ పాటు వాడుకోవచ్చు. దేనికంటారా, దీన్ని ఏదైనా పులుసు కూర చేసుకున్నప్పుడు కానీ, పప్పుచారు కానివ్వండి, సాంబార్ కానీ, రెగ్యులర్గా వాడే చింతపండు ప్లేస్లో ఏదైనా సరే వాడుతుంటాం కదా మనము, వాడేసుకోవచ్చు. చూడండి, ఇట్లా అంటే మనకి సౌండ్ రావాలి, గలగల సౌండ్ రావాలన్నమాట. అప్పుడు స్టోర్ చేసుకున్నా కానీ ఎటువంటి ఫంగస్ ఫామ్ కాకుండా మంచిగా ఉంటుందన్నమాట. నేనైతే ఇవి అన్నీ కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్న డజన్ తీసుకుంటే మనకి ఇన్ని మాత్రం అవుతాయి అన్నమాట. బాగా డ్రై కావాలి కదండి, ఇలా చేసి తీసేసుకోవాలి. మనం పప్పు చేసుకోవాలనుకోండి, ఒక ముగ్గురు నలుగురు ఉన్న దగ్గర జస్ట్ ఒక ఇన్ని సరిపోతుంది, ఒక 5-6 పీసెస్ వేసామంటే సరిపోతుంది అనమాట. అదే సాంబార్కి అనుకోండి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఏమైనా ఇంకొక రెండు వేసుకుంటే నలుగురు ఉన్న చోట రెండు పూటల సాంబార్ కావాలంటే మాత్రం ఏమైనా వేస్తే సరిపోతుంది అనమాట. పప్పు ఉడికిన తర్వాత వేసుకున్నా కానీ చాలా సాఫ్ట్గా అయిపోతుందండి, అసలు కనిపించదు కూడా. చింతపండుతో సమస్య ఉన్న వాళ్ళు, మెయిన్గా గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వాళ్ళు ఇది వాడి చూడండి, 100% రిలీఫ్ ఉంటుందన్నమాట. ట్రస్ట్ మీ, చాలా ఈజీ చేసేసుకోవచ్చు. ఎలా చూసేస్తాను, మీరు చూసేసేయండి.
దీనికి మామిడికాయలు బాగా పుల్లగా ఉండాలండి. ఆచారికాయలు అయితే బెస్ట్ అనమాట. అవి కొద్దిగా మరీ లేత కాకుండా మరీ ముదురు కాకుండా మధ్య రకంగా ఉన్నప్పుడు తీసుకోవాలి. మనకి ఎలా తెలుస్తుంది అంటే ఈ సీజన్ కరెక్ట్ సీజన్ అండి దీనికి. మరీ వర్షాలు పడ్డాయనుకో పురుగు వచ్చేసేస్తుంది అనమాట. నీట్గా తెచ్చుకొని తొడుములు తీసేసేసి కొంతసేపు నీళ్ళలో వేసేసి ఆ సొనంతా పోయిన తర్వాత తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని పీల్ ఆఫ్ చేసేసి మీకు ఎంతవరకు వీలైతే అంత పలచగా ముక్కలు కట్ చేసుకోవాలి. నేనైతే కత్తిపీటతో కట్ చేస్తున్నాను. మీకు వీలైతే కనుక చాపర్ ఉంటుంది కదండి, చాపింగ్ చేసుకున్నా కానీ కరెక్ట్గా వస్తాయి. నాకు ఇది కంఫర్ట్ అనిపిస్తుంది కాబట్టి ఇలా కట్ చేస్తాను. చాలామంది నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు రెగ్యులర్గా ఏదైనా రెసిపీస్ చేస్తూ ఉన్నప్పుడు మామిడికాయతో ఎలా చేస్తావు అన్ సీజన్ కదా అనేసి. ఇలా కనుక మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇయర్ అంతా వాడుకోవచ్చు అనమాట. చూసారా, మొత్తం నేను డజన్ మామిడికాయలు ఇలా ముక్కలు చేసి పెట్టేసుకొని కొద్దిగా నామకే వాసి చాలా కొద్దిగా పసుపు, ఉప్పు, పసుపు కాదండి సారీ, ఉప్పు సాల్ట్ వేసేసి కొద్దిగా కలిపేసేసి బాగా ఎండలో ఒక రోజంతా ఎండ పెట్టామనుకోండి, ఇలా పల్చని కాటన్ క్లాత్ పైన వేసేసి బాగా ఎండ పెట్టేసామంటే ఈవినింగ్ అంతా ఆల్మోస్ట్ ఎండిపోతాయండి. నెక్స్ట్ డే ప్లేట్స్లో వేసేసుకొని బాగా విరిగేంత వరకు, విరిస్తే బాగా గల్మని సౌండ్ రావాలన్నమాట, అంతవరకు బాగా ఎండ పెట్టేసుకోవాలి. ఒక 2 థర్డ్ డేకి అంతా అయిపోతాయండి మ్యాక్సిమం, బాగా ఎండిపోతాయి అన్నమాట. బాగా ఎండలో ఉండి వేడివేడిగా ఉన్నప్పుడే తీసుకొచ్చి మీరు 8 కంటే పెట్టేసుకోండి. మళ్ళీ తెచ్చిన తర్వాత ఇంట్లో పెట్టేశారనుకోండి, ఈవినింగ్ నైట్ అలాగా వదిలేసేసారనుకో బెదరిపోతాయి అనమాట. అలా కాకుండా ట్రై చేసి చూడండి, ట్రస్ట్ మీ అంటే చాలా బాగుంటాయి. పప్పుచారుకి, పులుసు కూరలకి. ఇక్కడ చాలామంది రాయలసీమలో వాడరు కానీ మా సైడ్ అయితే మాత్రం వంకాయ, ములక్కాయ పులుసు కూరలు, చామగడ్డల పులుసు కూరలు ఇట్లా రకరకాలు వేస్తారు. బెండకాయ పులుసు వాటికి అన్నిటికీ కూడా బాగుంటాయి. ఆకుకూర పప్పు కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది, తోటకూర పప్పు, పాలకూర పప్పుకి. ఇంకా సాంబార్కి చెప్పాల్సిన అవసరం లేదని చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.